హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఒకడిఏ ప్రకటన, సెప్టెంబర్ నెల నుంచి భారీగా పెరగనున్న జీతాలు, పెన్షన్లు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడగానే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ బకాయిలకు సంబంధించిన తాజా సమాచారము. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి 11వ PRC పరిధిలో చెల్లించాల్సిన కరువు భత్యం డిఏ బకాయిల అంశం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఉద్యోగుల కొనుగోలు శక్తిని కాపాడటానికి ఉద్దేశించిన ఈ డిఏ సకాలంలో అందకపోవడం వారి ఆర్థిక ప్రణాళికపై తీవ్ర ప్రభావం చూపుతోంది. ఈ నేపథ్యంలో జూలై 2018 నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి డిఏల పరిస్థితి, బకాయిల వివరాలు మరియు భవిష్యత్తు అంచనాలను వివరంగా పరిశీలిద్దాము. మొదటిది డిఏ గణన విధానం మరియు ఫార్ములా. 11వ PRC ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏను లెక్కించడానికి ఒక ప్రత్యేక ఫార్ములాను అయితే అనుసరిస్తున్నారు. ప్రారంభ స్థానం జూలై 1, 2018 నాటికి ఉన్నటువంటి డిఏని బేసిక్ పేలో మూల వేతనంలో విలీనం చేశారు. అందువల్ల ఆ తేదీ నుంచి డిఏ లెక్కింపు 0 నుంచి అయితే ప్రారంభమైంది. ఫార్ములా కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులకు ప్రకటించే ప్రతి 1% డిఏకి రాష్ట్ర ప్రభుత్వం 0.91% డిఏని మంజూరు చేస్తుంది. సో రాష్ట్ర ప్రభుత్వం డిఏ is equals to కేంద్ర ప్రభుత్వం డిఏ పర్సెంట్ ఇంటూ 0.191. మంజూరైన మరియు బకాయిలు ఉన్నటువంటి డిఏల వివరాలు జూలై 2025 వరకు. సో కింద టేబుల్లో ఏ తేదీ నుంచి ఏ డిఏ వర్తిస్తుందనే దాని ప్రస్తుత పరిస్థితి ఏమిటనే వివరాలు చూడొచ్చు. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. ఫస్ట్లో మనకు రూల్ నెంబర్, తర్వాత వర్తించే తేదీ అంటే applicable from DA, applicable from అన్నమాట. కేంద్రం ప్రకటించినటువంటి డిఏ ఎంత, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి డిఏ ఫార్ములా కేంద్రం 1%కి రాష్ట్రం 9.1 0.91% ఎంత వస్తుంది, మొత్తం డిఏ ఎంత అవుతుంది. సో ప్రస్తుత పరిస్థితి. ఇక జనవరి 2019 డిఏకి గాను కేంద్రం 3% ప్రకటించగా రాష్ట్ర వాటా 2.73% ప్రకటించాల్సి ఉండగా, సో డిఏనైతే నగదు రూపంలో చెల్లించారు, కానీ ఎరియర్స్ బకాయిలు అయితే పెట్టారు.
ఇక రెండవది, జూలై 2019 డిఏ కేంద్రం 5% ప్రకటించగా రాష్ట్ర వాటా 4.55%. దీంతో రాష్ట్రం డిఏ వచ్చేసి 7.28% కాగా ఇక్కడ కూడా నగదు రూపంలో చెల్లిస్తున్నారు కానీ ఎరియర్స్ బకాయి అయితే పెట్టారు. ఇక 2020 జనవరి డిఏను కేంద్రం 4% ప్రకటించగా రాష్ట్ర వాటాగా 3.64% అయితే ప్రకటించింది. సో దీనికి సంబంధించి మొత్తం డిఏ అనేది 10.92%కి చేరుకోగా ఇక్కడ ఎరియర్స్ అయితే బకాయి పెట్టడం జరిగింది. ఇకపోతే జూలై 2020కి సంబంధించి డిఏ కేంద్రం 3% ప్రకటించగా రాష్ట్ర వాటా 2.73% ప్రకటించింది. దీంతో మొత్తం డిఏ 13.65%కి చేరుకోగా ఈ యొక్క ఎరియర్స్ నగదు చెల్లించారు కానీ ఎరియర్స్ అయితే బకాయి పెట్టారు. తర్వాత 2021 జనవరి డిఏను కేంద్రం 4% ప్రకటించగా రాష్ట్ర వాటా 3.64% ప్రకటించింది. దీంతో మొత్తం డిఏ 17.29% అయితే చేరుకోవడం జరిగింది. ఇక్కడ కూడా నగదు రూపంలో చెల్లించారు కానీ ఎరియర్స్ అయితే బకాయి పెట్టారు. మొత్తం 2021 జూలై డిఏ కేంద్రం 3% ప్రకటించగా రాష్ట్ర వాటా 2.73% ప్రకటించింది. దీంతో మొత్తం డిఏ 20.02%కి చేరుకోగా ఇక్కడ ఎరియర్స్ అయితే బకాయి పెట్టడం జరిగింది. 2022 జనవరి డిఏ కేంద్రం 3% ప్రకటించగా రాష్ట్ర వాటా 2.73% ప్రకటించింది. దీంతో మొత్తం డిఏ 22.75%కి చేరుకోగా ఇక్కడ నగదు చెల్లించారు కానీ ఎరియర్స్ అయితే బకాయి పెట్టడం జరిగింది. ఇక 2022 జూలై డిఏ 4% కేంద్రం ప్రకటించగా రాష్ట్ర వాటా 3.64% ప్రకటించింది. సో ఇక్కడ 26.39%కి మొత్తం డిఏ చేరుకోగా నగదు చెల్లించారు కానీ ఎరియర్స్ బకాయి పడింది. అలాగే జనవరి 2023 డిఏకి సంబంధించి కేంద్రం 4% ప్రకటించగా రాష్ట్ర వాటా 3.64% ప్రకటించింది. దీంతో మొత్తం డిఏ 30.03%కి చేరుకోగా నగదు చెల్లించారు కానీ ఎరియర్స్ అయితే బకాయి పడింది. తర్వాత జూలై 2023 సంబంధించి డిఏ కేంద్రం 4% ప్రకటించగా రాష్ట్ర ప్రభుత్వం 3.64% ప్రకటించింది అనమాట. దీంతో డిఏ అనేది మొత్తం 33.67%కి చేరుకుంది. ఇక్కడ నగదు చెల్లించారు కానీ ఎరియర్స్ అయితే బకాయి పెట్టడం జరిగింది. సో ఏదైతే ప్రజెంట్ ఉద్యోగ పెన్షన్స్ తీసుకుంటున్న డిఏ ఏదైతే ఉందో అది 33.67% అనమాట. సో దీని తర్వాత మరొక 4 డిఏలు ప్రకటించాల్సి ఉంది. 2024 జనవరి జూలై, 2025 జనవరి జూలైకి సంబంధించి డిఏలు. ఇందులో మూడింటిని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. సో వీటిని పెండింగ్లో అయితే పెట్టేశారు. ఇక పైన పేర్కొన్న అన్ని డిఏలకు సంబంధించి ఎరియర్స్ పూర్తిగా పెండింగ్లోనే ఉన్నాయి. ముఖ్యంగా జూలై 1, 2018 నుంచి రావాల్సిన డిఏ బకాయిలపై ఇప్పటి వరకు స్పష్టత లేదు. ప్రభుత్వం ఇంకా ప్రకటించవలసిన డిఏలు పైన తెలిపిన వాటికి ప్రభుత్వం మంజూరు చేసి జీతంలో కల్పిస్తున్న డిఏలు. అయితే కేంద్రం ప్రకటించిన రాష్ట్రం ఇంకా మంజూరు చేయని డిఏలు కూడా ఉన్నాయి. వాటి తాలూకా ఈ టేబుల్లో అయితే చూడొచ్చు. వర్తించే డిఏ అన్నమాట. ఫస్ట్ది కేంద్రం ప్రకటించిన డిఏ 4%. సో జనవరి 2024కు సంబంధించి కేంద్రం 4% ప్రకటించగా రాష్ట్ర వాటా 3.64% ప్రకటించాల్సి ఉంది. దీంతో మొత్తం డిఏ 37.31 శాతానికి అయితే చేరుతుంది. అలాగే జూలై 2024 సంబంధించి కేంద్రం 3% ప్రకటించింది. రాష్ట్ర వాటాగా 2.73% అయితే ప్రకటించాల్సి ఉంది. దీంతో డిఏ అనేది 40.04 శాతానికి అయితే చేరుకుంటుంది. సో కేంద్రము 2025 జనవరి డిఏను ప్రకటించిందనమాట. 2%గా అయితే ప్రకటించింది. దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాల్సి ఉంది. ఇక జూలై 2025కు సంబంధించి కేంద్రం మరియు రాష్ట్రాలు రెండు కూడా ఇంకా ప్రకటించాల్సి అయితే ఉన్నాయి. ప్రస్తుత పరిస్థితి మరియు ప్రభుత్వ కార్యాచరణ అంచనాలు. ప్రధాన సమస్య జూలై 2018 నుంచి పేరుకుపోయిన అరియర్స్ చాలా పెద్ద మొత్తంగా ఉంది. సో కాబట్టి దీనికి తోడు కొత్తగా మరో 2 డిఏలను ప్రభుత్వం ప్రకటించాల్సి ఉంది. ప్రభుత్వ స్పందన. నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో చర్చలు జరపడానికి సంసిద్ధత వ్యక్తం చేసింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఉద్యోగ మరియు పెన్షనర్ల సంఘాలతో ఈ నెలాఖరున భేటీ కానున్నారు అనైతే సమాచారము. ఉద్యోగుల ఆకాంక్ష. ఈ సమావేశంలో కనీసం జనవరి 2024 డిఏ 3.64% అయినా ప్రభుత్వం ప్రకటిస్తుందని ఉద్యోగులు గట్టిగా ఆశిస్తున్నారు. అయితే ఇది అమలైతే ఉద్యోగుల నెలవారీ జీతంలో కొంత పెరుగుదల కనిపిస్తుంది. దీనిని సెప్టెంబర్ నెల నుంచి సెప్టెంబర్ నెల జీతం నుంచి అమలు చేసే అవకాశాలు ఉన్నాయని అంచనా. డిఏ పెంపు ప్రభావం బేసిక్ పేపై ఆధారంగా నెలవారీ లబ్ధి అంచనా చూసుకున్నట్లయితే, ఒకవేళ పెండింగ్లో ఉన్న జనవరి 2024 డిఏ 3.64%ను ప్రభుత్వం ప్రకటిస్తే మొత్తం డిఏ 37.31 శాతానికి చేరుకుంటుంది. అప్పుడు వివిధ బేసిక్ పే స్లాబ్ల వారికి అందే నెలవారీ మొత్తం డిఏ ఎంత ఉంటుందనేది టేబుల్లో అయితే చూడవచ్చు. 19,000 బేసిక్ పే వారికి 7,089 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా రిమైనింగ్ అయితే టేబుల్లో చూడవచ్చు. ప్రస్తుతం నెలవారీ జీతాలు మరియు ఇతర బిల్లులు చెల్లింపుల క్రమబద్ధీకరించినప్పటికీ డిఏ ఎర్రర్ల చెల్లింపులు మరియు కొత్త డిఏల మంజూరు ఉద్యోగుల ఆర్థిక శ్రేయస్సుకు అత్యంత కీలకం. ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో జరపబోయే చర్చలు ఫలప్రదానమై పెండింగ్ బకాయిల చెల్లింపుపై ఒక నిర్దిష్టమైన రోడ్ మ్యాప్ను ప్రకటిస్తుందని లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్స్ అయితే ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు.